Hi friends, welcome to my channel. గ్రామీణ అభివృద్ధి సంస్థ నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మీకు ఎటువంటి ఎగ్జామ్ కూడా లేకుండా రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారనమాట. అంటే డైరెక్ట్ ఇంటర్వ్యూకి కాల్ చేస్తారు సెలెక్ట్ అయిన వాళ్ళని. అండ్ దీనికి ఎలాంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అండ్ ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మన రాష్ట్రంలోనే జాబ్ పోస్టింగ్ ఉంటుంది. అండ్ శాలరీ మీకు ఫార్టీ టూ థౌజండ్ వరకు కూడా ఉంటుందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే సిడిఏసి డాట్ ఇన్. దానిలోకి వెళ్ళి మీరు కెరీర్స్ ఆప్షన్ తీసుకుంటే మీకు ఇదంతా కూడా క్లియర్ కనిపిస్తుందండి. సో ఫస్ట్ మనం డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Centre for Development of Advanced Computing C D A C అనమాట. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే చెన్నై. C D A C Chennai invites online applications for various contractual positions and locations across India. So మనకి ఇక్కడ కూడా ఉంది కాబట్టి మనము ఇక్కడ కూడా జాబ్ పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. మీకు వివిధ రకాల పోస్టులకు ఇస్తున్నారు. అండ్ ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అందరూ అన్ని స్టేట్ల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి వివిధ రకాల పోస్టులు ఏమేమి ఇస్తున్నారు అంటే candidate should possess relevant skills అంటున్నారు కదా, ఫాలోయింగ్ డొమైన్స్. సో మీకు ఇంజనీరింగ్ విభాగము plus computer science engineering, information technology, computer technology, computer application, artificial intelligence, machine learning, quantum technology, information science and engineering, data science, electronics and telecommunications, instrumentation, ఈ విధంగా పీసీబీ డిజైన్, క్లౌడ్ కంప్యూటింగ్. అంటే మీకు not only engineering అండి, అందరూ data security, security analysis, cloud, network security. So అన్ని విభాగాల్లో నెట్వర్క్ సెక్యూరిటీలో ఉంది, సైబర్ సెక్యూరిటీలో ఉంది, ఐటీలో ఉంది. సో అన్నిట్లో కూడా ఉంది, ఇంజనీరింగ్లో ఉంది, డిజైనింగ్లో ఉంది, మల్టీమీడియాలో ఉంది. సో ఎడ్యుకేషన్ అండ్ ట్రైనింగ్ ఇన్ని రకాల విభాగాల్లో ఉంద ఉంది కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. చూసుకోండి అవన్నీ కూడా. జాబ్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే ఫస్ట్ వచ్చేసి మీకు ప్రాజెక్ట్ అసోసియేట్, నంబర్ ఆఫ్ పోస్టులు థర్టీ ఉన్నాయండి. అదేవిధంగా దీనికి మీకు ఇక్కడ చూడండి డొమైన్స్ ఇచ్చారు, క్లియర్గా ఇస్తున్నారు. ఈ వీటన్నిటిలో కూడా మీకు ఏది ఉందో అన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. వీటన్నిటిలో కూడా మీరు మీకు ఏ డొమైన్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇది లొకేషన్ చెన్నై అండ్ Anywhere India. So anywhere in India అంటున్నారు కాబట్టి ఎక్కడైనా కూడా ఉండొచ్చు అనమాట ప్లేస్. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇంజనీర్, దీనికి కూడా ఫిఫ్టీ పోస్టులు ఉన్నాయి. ఇవి కూడా డొమైన్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకోండి. చాలా ఉన్నాయి కాబట్టి నేను చెప్పడం లేదు, మీరు ప్రతిదీ చూసుకొని మీది ఆ ఫీల్డ్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. Project manager, program manager, program delivery manager, knowledge partner, ఇది వన్ పోస్ట్ ఉందన్నమాట. దీనికి కూడా చాలా రకాలు ఇస్తున్నారు డొమైన్స్, చెక్ చేసుకోండి. ప్రాజెక్ట్ టెక్నీషియన్కి థర్టీ పోస్టులు ఉన్నాయండి. ఎనీ డొమైన్ అంటున్నారు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. And senior project engineer or module lead or project leader, దానికి కూడా చాలా రకాలు ఉన్నాయి. అండ్ మీకు ట్వంటీ ఫోర్ పొజిషన్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కొన్ని చెన్నైలో ఉన్నాయండి, కొన్ని ఎనీవేర్ ఇన్ ఇండియా అంటున్నారు కాబట్టి మన సొంత రాష్ట్రంలో కూడా మనం Job పొందొచ్చు. కాబట్టి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్ క్లియర్గా. అండ్ ఈ పొజిషన్స్ అన్నీ కూడా ఏంటంటే purely on contract basis on consolidated emoluments. Initially period of one year ఉంటుందండి. తర్వాత వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, the selected candidates may be assign to another project based on organizational requirement. So మీరు ఈ ప్రాజెక్ట్ అయ్యే లోపు ఇంకో ప్రాజెక్ట్ వచ్చిందనుకోండి, సో మిమ్మల్ని కంటిన్యూ చేస్తారనమాట ఆ ప్రాజెక్ట్కి. Contract may be consider for extension of further period based on performance. So మీ పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తారు అండ్ వేరే ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా ఇస్తారనమాట. కాబట్టి మీరు కాంట్రాక్ట్ అనేది మర్చిపోయి చక్కగా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా క్వాలిఫికేషన్ ఏముండాలి? For all post indicated the candidate should have qualified from A I C T E or U G C approved college, institute or organised university. అంటే మీరు ఎనీ డిగ్రీ అండి, ఎనీ డిగ్రీ అప్లై చేసుకోవచ్చు. అయితే అది కూడా మీకు రిలవెంట్ ఫీల్డ్స్ ఇచ్చారు కదా, అది మీరు చెక్ చేసుకోవాలన్నమాట. లాస్ట్ ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు క్లియర్గా. ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే మీకు బెనిఫిట్ అవుతుంది. అకాడమీలో టీచింగ్, రీసెర్చ్ వర్క్ ఇలాంటివన్నీ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే upper age limit will be specified against each post. So మనం డీటెయిల్డ్గా పొజిషన్కి ప్రతి పోస్ట్కి వెళ్ళి చూస్తే అక్కడ ఉంటుందన్నమాట. అయితే మనము ప్రతి పోస్ట్ కూడా చూడాలి అంటే ఇక్కడ పక్కనే మనకి
వ్యూ డీటెయిల్స్ అండ్ అప్లై అని ఉంది కదా ఎల్లో కలర్లో, అది క్లిక్ చేయాలన్నమాట.
ఇది క్లిక్ చేసామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ చూద్దాం మనము. ఫస్ట్ ఏంటి, ప్రాజెక్ట్ అసోసియేట్ పోస్ట్ కదా, నెంబర్ ఆఫ్ పోస్టులు ముప్పై ఉన్నాయి. డొమైన్ అంటే ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. తర్వాత location Chennai and anywhere in India అంటున్నారు. ఏజ్ థర్టీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. Qualification B E, BTech or equivalent degree, M E, MTech or equivalent degree, post graduation అనేది సైన్స్ ఆర్ కంప్యూటర్ అప్లికేషన్లో చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ మీకు ఎక్స్పీరియన్స్ అనేది నిల్ అండి, ఏమీ అవసరం లేదు. అదేవిధంగా స్కిల్స్ ఏమేమి కావాలి దీనికంటే ఇవన్నీ కూడా ఇస్తున్నారు చూసుకోండి, ఇవన్నీ కూడా అనమాట. జాబ్ ప్రొఫైల్ కూడా ఇస్తున్నారు డీటెయిల్డ్గా అండ్ డ్యూరేషన్ కూడా ఇస్తున్నారు. శాలరీ మీకు దీనికి త్రీ పాయింట్ సిక్స్ ల్యాక్స్ నుంచి five point zero four lakh per annum వరకు ఉంటుందన్నమాట. సో మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఫైవ్ ల్యాక్స్ పర్ యానం వరకు కూడా వస్తుందండి.
అండ్ ఇది ఫస్ట్ వన్ ఇయర్ కాంట్రాక్టే, బట్ మీకు క్లియర్గా వాళ్ళే మెన్షన్ చేశారు వేరే ప్రాజెక్ట్స్ వచ్చినా మీ పెర్ఫార్మెన్స్ని బట్టి తీసుకుంటానని. కాబట్టి మీకు కాంట్రాక్ట్ అని మీరేం కంగారు పడొద్దు ఫ్రెండ్స్. సో ఇది ఫస్ట్, ఇది ఒక పోస్ట్ అండి. అదేవిధంగా నెక్స్ట్ పొజిషన్ చూద్దాము. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇంజనీరు, ఇక్కడ ఎదురుగా వ్యూ డీటెయిల్స్ అని ఉంది, అక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ ప్రతిదీ కూడా దాని రైట్ సైడ్లో ఉన్న ఎల్లో కలర్ది వ్యూ డీటెయిల్స్ అని క్లిక్ చేస్తే ప్రతి దానికి కూడా డీటెయిల్స్ వస్తాయి అన్నమాట. దీనికి salary four point four nine lakh నుండి seven point one one lakh per annum వరకు ఉంది. దీనికి experience zero to four years అంటున్నారు, చూసుకోండి. ఇలా మీకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేసుకోవచ్చు అండి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో మీరు ప్రతి పోస్టు కూడా అలా చూసుకొని ప్రతిదీ డీటెయిల్డ్గా వ్యూ డీటెయిల్స్ అని క్లిక్ చేసి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదండి. No application fee is charged by C D A C అంటున్నారు కదా, ఎవ్వరు అందరూ కూడా ఫ్రీగానే అప్లై చేయొచ్చు. ఎలా అప్లై చేసుకోవాలి మీకు అంటే ఇక్కడ చూడండి, మీకు before filling the online application form candidate should read general terms and conditions చదువుకోండి కేర్ఫుల్గా. అండ్ మీరు వెళ్ళాల్సిన వెబ్సైట్ సిడిఏసి డాట్ ఇన్ ఈ వెబ్సైట్కి వెళ్ళి ఇక్కడ మీకు valid email I D and mobile number create చేసుకోవాలని చెప్తున్నారు. అంటే ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత మీకు అప్లై అనేది క్లిక్ చేయాలి, ఆ తర్వాత ఓటీపీ వస్తుంది. ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఇస్తున్నారు, చెక్ చేసుకోండి. తర్వాత మీరు సిగ్నేచర్ పంపించాలి, అది ఎంత సైజ్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో ఈ విధంగా మీకు ప్రతిదీ ఏమేమి పెట్టాలి అనేది కూడా, ఏమేమి ఏమేమి స్కాన్ చేసి అప్లోడ్ చేయాలనేది కూడా మీరు మెన్షన్ చేస్తున్నారు, చెక్ చేసుకోండి. ఈ విధంగా ఫస్ట్ మీరు గైడ్ లైన్స్ ఇవన్నీ కూడా చదువుకొని అప్పుడు అప్లై చేయండి, మీకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మీకు ఏమైనా క్వెరీస్ ఉంటే ఇక్కడ చూడండి మెయిల్ ఐడి ఇచ్చారు కదా, దానికి మీరు మెయిల్ చేయొచ్చు. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి Last Date సిక్స్టీన్త్ ఆగస్ట్ వరకు కూడా టైం ఉందన్నమాట. అప్లికేషన్ స్టార్ట్ అయిన డేట్ ట్వంటీ ఎయిత్ జూలై ఇచ్చారు అండ్ Last Date వచ్చి మీకు సిక్స్టీన్త్ ఆగస్ట్ వరకు టైం ఉంది. సో మీరు ఈలోపు అప్లై చేసుకోవాలి, సిక్స్ ఓ క్లాక్ వరకు టైం ఇస్తున్నారనమాట. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశం అండి. సెంట్రల్ గవర్నమెంటే కాకపోతే మీకు కాంట్రాక్ట్ ఇస్తున్నారు, ప్లస్ తర్వాత మీకు ఆపర్చునిటీ ఇస్తున్నారని చెప్తున్నారు వాళ్ళే వేరే ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. ప్రతి పోస్ట్ దగ్గర మీకు క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీ రెలవెంట్ ఫీల్డ్ సెలెక్ట్ చేసుకొని చూసుకోవాలన్నమాట. సో ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.